పాకిస్తాన్ పేసర్ Haris Rauf బలుపుని team India star pacer Jasprit Bumrah తగ్గించాడు. Asia Cup 2025 టోర్నీలో భాగంగా ఆదివారం జరిగిన ఫైనల్లో కళ్లు చెదిరే యార్కర్తో హారిస్ రౌఫ్ ని క్లీన్ బౌల్ చేశాడు బుమ్రా. ఈ వికెట్ తీసిన అనంతరం జెట్ విమానం కూలిందా అన్నట్టు సైగలు చేస్తూ సంబరాలు చేసుకున్నాడు బుమ్రా. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్ గా మారగా ఫ్యాన్స్ తమదైన శైలిలో కామెంట్ చేశారు. Haris Rauf ఎక్స్ట్రాలని బుమ్రా కట్ చేశాడని, బూమ్ బూమ్ బుమ్రా అంటే ఏంటో పాక్ ఆటగాళ్లకి మరోసారి తెలిసొచ్చిందని కామెంట్ చేస్తున్నారు. సూపర్ 4 లో భాగంగా భారత్ తో జరిగిన మ్యాచ్ లో Haris Rauf వివాదాస్పద సైగలతో అభిమానుల్ని రెచ్చగొట్టాడు. భారత రఫేల్ విమానాల్ని కూల్చేశామంటూ భారత ప్రేక్షకుల వైపు చూసి సైగలు చేశాడు. ఆపరేషన్ సింధూర్ లో భాగంగా భారత రఫేల్ విమానాల్ని కూల్చేశామని పాకిస్తాన్ గవర్నమెంట్ అబద్దపు ప్రకటన చేసింది. ఆ ప్రకటనని తెలియజేసేలా Haris Rauf 6-0 అంటూ సైగలు చేశాడు. ఆ తర్వాత అతనికి మద్దతుగా పాక్ మహిళా క్రికెటర్లు, పాక్ హాకీ ప్లేయర్లు కూడా 6-0 అంటూ సంబరాలు చేసుకున్నారు. ఈ ఘటనపై సీరియస్ అయిన ఐసీసీ Haris Rauf మ్యాచ్ ఫీజులో 30% కోత విధించింది. హారిస్ రౌఫ్ కి ఆ రోజే అర్షదీప్ సింగ్ తనదైన శైలిలో బదులిచ్చాడు. తాజాగా బుమ్రా అతన్ని క్లీన్ బౌల్ చేసి రఫేల్ కూలిందా అంటూ సైగలు చేశాడు. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ 19.1 ఓవర్స్ లో 146 పరుగులకే కుప్పకూలింది.